సాయి రూపం విశ్వరూపం.
1953లో సురేందర్ అతని కుటుంబం ముంబైలో నివసిస్తూ ఉండేవారు. అప్పుడు అతని పెద్ద కొడుక్కి ఉపనయనం చేయాలని నిశ్చయించారు. ఆ పిల్లవాడి పేరు విజయ్. ఉపనయన కార్యక్రమం బాగా జరిపించాలని అనుకున్నారు. ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో విజయ్ ఒక్కడే మగ పిల్లవాడు. అయితే ఆ కార్యక్రమం భారీగా జరిపించాలని అనుకున్నారు. కాబట్టి ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. కానీ సురేందర్ దగ్గర అంత డబ్బు లేదు. ఉపనయనం జరిగే ముహూర్తం నిశ్చయించారు. బంధువులందరినీ ఆహ్వానించారు. కానీ ఖర్చు ఎలా భరించాలో తెలియలేదు. అప్పుడు అతను బాబాను తలుచుకుని శరణి వేడాడు. ఆ రాత్రి అతనికి ఒక విచిత్రమైన కల వచ్చింది. బాబా ఒక దగ్గర కూర్చొని ఉన్నారు. చుట్టూ చాలామంది భక్తులున్నారు. సురేందర్ బాబా వైపే చూస్తున్నాడు. బాబా తెల్లటి కఫిని ధరించి ఉన్నారు. ఆయన చుట్టూ దివ్యమైన ప్రకాశం ఆవరించి ఉంది. ఒక్కసారిగా బాబా లేచి నిలబడి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. సురేందర్ బాబా వెనకనే నడుచుకుంటూ పోయి బాబా కాళ్ళు పట్టుకుని ఏడుస్తూ తన సమస్యను విన్నవించుకున్నాడు. బాబా వంగి సురేందర్ని లేవనెత్తి తన అభయహస్తం అతడి తలపై పెట్టారు. మరాఠీ భాషలో ఇలా మాట్లాడారు, ఉప్పు ప్యాకెట్లు పంచు అని. సురేందర్కి అలాగే వినపడింది. తెల్లవారిన తర్వాత సురేందర్ తన తల్లికి భార్యకు తనకొచ్చిన కల మొత్తం చెప్పాడు. కానీ వాళ్ళకి సురేందర్ చెప్పిన విషయం అర్థం కాలేదు. అతడు కూడా ఆశ్చర్యపోయాడు. బాబా తనను ఉప్పు ప్యాకెట్లు ఎందుకు పంచమన్నారో తెలియలేదు. అప్పుడు తన మిత్రుడైన దిగాస్కర్ను అడిగాడు. దిగాస్కర్ చాలా తెలివైనవాడు, ఆధ్యాత్మికంగా ఎదిగినవాడు. తనకొచ్చిన కలను బాబా మాటలను చెప్పి అర్థం చెప్పమన్నాడు. దిగాస్కర్ ఆలోచించి ఇలా అన్నాడు, బాబా ఉద్దేశం ప్రకారం ఉప్పు ప్యాకెట్లు పంచమని కాదు, మిఠాయి ప్యాకెట్లు పంచమని చెప్పి ఉంటారు. బాబా మరాఠీ భాషలో మాట్లాడారు కాబట్టి మిఠాయి అని ఉంటారు. కానీ నీకది మీట్ లాగా వినపడి ఉంటుంది. మరాఠీలో మీట్ అంటే ఉప్పు. కాబట్టి నువ్వు 7 మిఠాయి ప్యాకెట్లు తెప్పించి 7 పకీర్లకు ఇవ్వు అని చెప్పాడు.
వెంటనే సురీందర్ తన మిత్రుడు చెప్పినట్లుగానే చేశాడు. అది జరిగిన 2 రోజులకి ఇద్దరు వ్యక్తులు వచ్చి చెరొక 500 రూపాయల అప్పుగా ఇచ్చారు. ఆ విధంగా వచ్చిన 1000 రూపాయలతో సురేందర్ తన కొడుకు యొక్క ఉపనయన కార్యక్రమం గొప్ప పద్ధతిలో పూర్తి చేశాడు. ఇది సాయిలీలా మాసపత్రిక నుంచి గ్రహించబడింది. బాబాని మనం మనస్ఫూర్తిగా వేడుకుంటే కలల రూపంలో కూడా మనకి ఎలా ఆ సమస్యను తీరుస్తారు అనేది మనం ఈ సంఘటన బట్టి గ్రహించవచ్చు.
కాలమే కలిసి రాని కలవాడినైపోని, ఆ కాలమే కలిసి రాని కలవాడినైపోని, సుఖములే తరలిరాని తలరాతే మారిపోని, నీ ధ్యానము మరువనురావో సాయి, ఈ గానము ఆపనుర శ్రీ సాయి, ఈ దేహమే నీదిరావో సాయి, ఈ ప్రాణమే నీదిరా శ్రీ సాయి, ఈ ప్రాణమే నీదిరా శ్రీ సాయి.